Welcome to S P News. Rajamahendravaram నాలుగున్నర గంటలకు స్థానిక లాలా చెరువు సెంటర్ డివైడర్ వద్ద రోడ్డు శుభ్రం చేస్తున్న పారిశుధ్య ట్రైసైకిల్ కార్మికురాలు అల్లం బాపనమ్మపై కారు దూసుకెళ్లి ఆమెకు తీవ్ర ప్రమాదం జరిగింది. వెంటనే కిమ్స్ ఆసుపత్రికి తరలించడం జరిగిందని, ఆమె ప్రస్తుతం కిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారని ఏఐటీసీ జిల్లా ఉపాధ్యక్షులు, మున్సిపల్ యూనియన్ గౌరవ అధ్యక్షులు తాటిపాక మధు. ఈ ప్రమాదం గురించి తెలిసిన వెంటనే స్థానిక ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, జిల్లా కలెక్టర్, మున్సిపల్ హెల్త్ ఆఫీసర్ వెంటనే స్పందించారని ఆయన అన్నారు. ఈ కిమ్స్ ఆసుపత్రిపై పలుమార్లు ఫిర్యాదులు వస్తున్నా కిమ్స్ యాజమాన్యంపై ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదని మధు పేర్కొన్నారు.
హ్మ్. హ్మ్.
నెంబర్ టూ, రెండోది ఏంటంటే ఆ ఆసుపత్రితో మాట్లాడి, ఉదాహరణకు మేము పొద్దున్న వెళ్దామంటే మేము వెళ్ళినప్పుడు మమ్మల్ని పంపించట్లేదు, ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఆ లోపల ఏం చేస్తున్నారో ఏంటో కార్మిక నాయకుడిగా ఇప్పుడు ఇలా ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుంది మాట కూడా చెప్పలేదు.
హ్మ్. హ్మ్.
ఏంటంటే ఏదో రహస్యంగా చేస్తున్నారో, డబ్బులు తీసుకున్నారో, అది ఇది చేస్తున్నారో, దోపిడీ జరుగుతుంది అర్థం కాదు.
హ్మ్. హ్మ్.
అదే ఒకటి మీరు వాళ్ళతో ఒకటి ఇలా కార్మిక నాయకులు వస్తే ఇలా చేశారనేది కూడా మీరు మాట్లాడండి.
హ్మ్. హ్మ్. యెస్. హ్మ్. హ్మ్. హ్మ్.
మూడో డిమాండ్ అసలైంది ఏంటంటే ఆవిడ కోలుకున్న కోలుకున్న వరకు కూడా పూర్తి బాధ్యత మనమే వహించాలి.
హ్మ్.
ఈ రెండు విషయాలు మీకు చెప్పిన తర్వాత నేను జిల్లా కలెక్టర్ గారు మెసేజ్ పెట్టానండి.
హ్మ్.
కలెక్టర్ గారు నాకు చెప్పానండి, ఇలా ఇలా జరిగింది మేడం గారు అంటే నేను I will talk to అని నాకు ఆవిడ చెప్పాను.
హ్మ్. yes. హ్మ్. నిన్న మీరు మీరు రాలేదా నిన్న?
వీళ్ళు ఉన్నారండి, నేను నేను విజయవాడలోనండి.
నేను చెప్పిన దానికి ఏంటంటే ఫస్ట్ దానికి ఆల్రెడీ మేడంకి బిల్లులన్నీ పెట్టి పెట్టాను ఆల్రెడీ. మేడం కూడా ఒప్పుకున్నారు దానికి. అందుకే ఆ ప్లేస్ కూడా ఖాళీ ఉంచాను, మేడమే ఫిల్ చేస్తారని. అయినా బిల్లులన్నీ కూడా తీసుకుని పెట్టి పంపించారండి. సో అది మనకి సోమవారం అయ్యాక మనకు వస్తుంది, అది పర్వాలేదు. ఇక రెండోది మీరు హాస్పిటల్ విషయం అంటారా, అదైతే అంటే మీకు కాకపోయినా ఎమ్మెల్యే గారు కానీ నేను కానీ పర్సనల్గా మేము మాట్లాడుతూనే ఉన్నాం ట్రీటింగ్ డాక్టర్తో అయితే, అది మేము తీసుకుంటున్నాం. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఏదైతే సర్జరీ ఉందో ఈ రిబ్ సర్జరీ, అది ఇంకా సార్తోనే మాట్లాడించాను, ఎమ్మెల్యే గారితో మాట్లాడించి అది ఆరోగ్యశ్రీలో పెట్టించాను. నెక్స్ట్ రేపు చేయబోయే సర్జరీస్ అవైతే అందులో పెట్టించానండి. దగ్గర దగ్గర రెండున్నర లక్షల విలువైన సర్జరీ మనకు ఆరోగ్యశ్రీలో పెట్టి చేయించేసాను. సార్ మాట్లాడారు, అది స్వయంగా సారే నాకు ఫోన్ చేసి చెప్పారు. ఫోన్ చేసి నేను మాట్లాడానమ్మా అది, కానీ ఇప్పుడు దాకా అయిన దానికి కొంచెం చూద్దాం. సో కలెక్టర్ గారు చేయగా మిగిలింది కూడా సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి తెప్పిస్తానని సార్ హామీ ఇచ్చారు నాకు.
అది ఏదైనా మీ పేరు పెట్టకండి, అది ఎందుకంటే అది మన బాధ్యత, అది అంతే.
మెయిన్ అయితే ఈ రెండు
మూడోది ఆవిడ మన హాస్పిటల్ బయట వచ్చే వరకు కూడా అది మానవ ధర్మంగా అందరూ చేస్తారు.
అది నేను చూసుకుంటాను, అది నేను చూసుకుంటాను, అది నేను చూసుకుంటాను. అట్లా అయ్యో అది నేను చూసుకుంటాను.
అది ఒకటి చెప్దామని.
వాళ్ళు ఫోన్ చేసినంత వరకు బాగానే ఉంది మేడం.
అవును అంతే.
తర్వాత మరి అమౌంట్ కడితే కానీ స్టేట్మెంట్ చేయరు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది హాస్పిటల్.
ఎవరు అది నిన్న నా ముందే మాట్లాడారు సార్, అన్నీ కడతారు, మీరు ఒత్తిడి చేయొద్దని చెప్పి మాట్లాడారు.
అదే. ఆపకు
స్టార్ట్ చేయండి, సరిపోదు సరిపోదు.
రాజమహేంద్రవరం నగరపాలక సంస్థలో ట్రై సైకిల్గా అల్లం బాపనమ్మ పనిచేస్తుంది. ఆవిడ ఈ నెల ఇరవై నాలుగో తేదీ నాడు లాలా చెరువు సెంటర్లో కారు గంజాయి తాగుతూ కారు అడ్డంగా గుద్దేశాడు. ఆవిడికి పక్కటెముకలతో పాటుగా తల విడిపోయి, పేగులు నలిగిపోయి, రెండు కాళ్ళు కూడా పోయి కిమ్స్ హాస్పిటల్లో చేర్పించడం జరిగింది. ఈరోజు మాకు ఎమ్మెల్యే గారు బాగానే చొరవ చూసుకుని ఈ ఈ పేషెంట్ పట్ల, కార్మికుల పట్ల మంచిగానే రెస్పాన్స్ చేస్తూ నిరంతరం ఎంహెచ్ఓ గారిని, అదేవిధంగా మన కిమ్స్ యాజమాన్యం కూడా మాట్లాడతారు. కానీ మేము కోరేది ఒకటే, మూడు డిమాండ్లు మేము కోరాం. నెంబర్ వన్ డిమాండు, ఆవిడకి ఇప్పటి వరకు మొత్తం వైద్యం ప్రభుత్వమే చేయించాలి. రెండవది, ఆవిడ కోరుకునే వరకు జీతం ఇప్పుడు ఏ జీతం వస్తుందో ఆ జీతం రెగ్యులర్గా ఇవ్వాలి. మూడవది, ఏదైతే మీరు సేఫ్టీ మెజర్స్ లేకుండా చేస్తున్నారు ఆ నైట్ శానిటైజర్ వీటిలో మార్పులు చేయాలి. అలాగే ఇన్సూరెన్స్ పెట్టాలని చెప్పాం. ఎంహెచ్ఓ గారు కూడా మంచిగా స్పందించారు. ఆవిడ మాకు హామీ ఇచ్చారు, మొత్తం వైద్య ఖర్చులు మేమే భరించామని చెప్పారు. అందుకని ఎమ్మెల్యే గారికి, ఎంహెచ్ఓ గారికి, అడిషనల్ కమిషనర్ గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే జిల్లా కలెక్టర్ గారు మా ఇన్ఛార్జ్ ఇప్పుడు కమిషనర్ గారు కాబట్టి మేడం గారు దయతో మొత్తం సుమారుగా వైద్య మీరు భరించేలాగా మీరు మాట్లాడాలని చేసి మేము చేస్తున్నాము. దానికోసం చర్చలు జరిగినాయి, బాగానే ముగించామని తెలియజేస్తున్నాం. ఇంకొకసారి ఇలాంటివి జరగకుండా ఈ ట్రాఫిక్ నిబంధనలు జాగ్రత్తగా ఉండాలని, మున్సిపల్ కార్మికులు పని వేళల్లో జాగ్రత్తగా పనిచేయించాలని కోరుతున్నాం. నాతో కలిసిన దాంట్లో ఈ municipal workers union president Reddy Ramana, general secretary Allam Venkateswararao గారు, అదేవిధంగా మన శ్రీనివాసు, అల్లం బాలు, అదేవిధంగా ఇద్దరు మిత్రులు కార్మికులు పాల్గొన్నారు.
కట్ చేశాను.
మరి అల్లం బాపనమ్మ కారు యాక్సిడెంట్లో కారు ఇరిగిపోయిన విషయం, అలాగే తల బద్దలైన విషయం మీ అందరూ తెలిసే ఉంటే ఛాతీ కూడా చాలా తీవ్ర గాయమైంది, చాలా సీరియస్గా కిమ్స్లో ఉంది. ఈ హాస్పిటల్లో ఎంత వసూలు చేస్తున్నారు, ఆవిడ పరిస్థితి ఏంటి అని తెలుసుకోవడం కోసం నిన్న ఎమ్మెల్యే గారితో రాత్రి చర్చలు జరిగినాయి. ఇప్పుడు ఎంహెచ్ఓ గారితో కమిషనర్ గారి చర్చలు ఉన్నాయి. ఈ చర్చల కోసం నేను కిమ్స్ హాస్పిటల్కి రావడం జరిగింది. ఎందుకంటే ఒక కార్మిక నాయకుడిగా, ఒక మూడు వేల మంది ఒక మున్సిపల్ కార్మిక నాయకుడిగా, ఒక సిపిఐ నాయకుడిగా నేను ఇక్కడ చూద్దామని వచ్చాను. అసలు ఏంటి ఆ డాక్టర్తో మాట్లాడి అసలు ఆవిడ ఏం చేయాలి, ఇంకా మెరుగైన వైద్యం అందించాలా, లేదా మన కలెక్టర్తో మాట్లాడి ఆవిడకి ఇంకా ఫ్రీగా అందించాలా, ఏం చేయాలని వస్తే నన్ను లోపలికి వెళ్ళలేని పరిస్థితి తీసుకుని వచ్చింది యాజమాన్యం. ఒక ఒక పెద్ద ఆయన మీరు వెళ్ళండి సార్ అన్నారు, ఇంకో ఆయన వచ్చి ఈ టైంలో రాకున్నారు. అంటే ఈ టైంలో ఇక ఎవరు రాకూడదా, ఏ అదే ఎమ్మెల్యే లేదా ఒక కార్పొరేటరు ఒక ఎవరైనా వచ్చి వాళ్ళకి ఇలా చెప్తారు సమాధానం అంటే మరి నిజంగా ఒక మున్సిపల్ కార్మికులు కాబట్టి మాలాంటి జాతికి మాలాంటి వారికి ఈ వ్యవస్థ చూపిస్తున్నారా అంటే మా జాతి అంటే ఇంత లోకుగా ఉందా? మేము చేసిన పాపం ఏంటో మాకు అర్థం కావట్లేదు. మీరు చూస్తామన్నట్టు మీరు చూడడానికి వీల్లేదు, చూడడానికి వీల్లేదా? అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవద్దా? డాక్టర్తో మాట్లాడొద్దా? సరే మంచిదే, మీ ఇష్టం. ఇప్పుడు మేము మీ యాజ మీ హాస్పిటల్ మీది, మేము ఇదే విషయాన్ని జిల్లా కలెక్టర్ గారికి, ఎంహెచ్ఓ గారికి, డిఎంహెచ్ఓకి తెలియజేసి అయ్యా ఒక కార్మిక నాయకుడికే పర్మిషన్ లేని విధంగా ఈ కిమ్స్ యాజమాన్యం చెప్తుంది. నా పేరు తాటిపాక మధు, సిపిఐ జిల్లా కార్యదర్శి. హాస్పిటల్కి వెళ్దామంటే నేను ఇంత బిల్డప్ ఏదో అర్థం కాదు. కలెక్టర్గా పెడతాను. బళ్ళు తెచ్చేయండి. పెడతారు.